ఏదన్నా ఈ కార్యక్రమం చెప్పండి.
ఇది ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం. శ్రీ లక్ష్మీ నరసింహ వరహ నరసింహ స్వామి కొండ చుట్టూ భక్తులు కోరిక మేరకు వాళ్ళు అయితే ఏదైతే మొక్కులు మొక్కుకుంటారో ప్రతి సంవత్సరం వచ్చి అయ్యా నీ కొండ చుట్టూ తిరుగుతాను భక్తులు మొక్కుకున్న మీద 22 కిలోమీటర్ల కొండ చుట్టూ కూడా 22 కిలోమీటర్లు పాదయాత్రగా నడిచి భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు సింహాద్రి అప్పన్న కోరికలు తీసుకుంటే బీచ్లో స్నానం చేసి మళ్ళీ వెళ్ళి సింహాద్రి అప్పన్న దర్శించుకొని అప్పుడు ఇంటికి వెళ్తారు. ఈ కొండ చుట్టూ మొత్తం 22 కిలోమీటర్ల వైశాల్యం. ఇందులో దారి పొడవునా కూడా ఇలాగ స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీ నేతలందరూ కూడా వాళ్ళకి తోచినటువంటివి ఈ యొక్క అన్నదానాలు కానీ లేకపోతే వైద్య శిబిరాలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఏంటంటే భక్తులు అందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా అన్ని జంక్షన్లో కూడా మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మీ యొక్క ఈ జంక్షన్లో ఈ యొక్క ప్రసాదాల పంపిణీ కార్యక్రమం పెట్టాము. అలాగే మా అన్న అచ్యుతరావు కూడా ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం రన్ అవుతుంది.
దేవుని నమ్ము కూడా మీకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయండి అప్పన్న?
ప్రతి సంవత్సరం ఇంచుమించు ఈ రెండు రాష్ట్రాల నుంచి కూడా ఇది గురు పౌర్ణమి ప్రత్యేకమైన దినం. ఈరోజు ఈ 365 రోజులు కూడా వెయిట్ చేస్తే ఈ రోజు కోసమే. ఈరోజు మా ఎమ్మెల్యే గారు వెలగపూడి ఆదేశాల మేరకు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి అందరూ కూడా ఆయన మేరకు వైద్య శిబిరాలు అయితేనేమి, ఇక్కడ ఫుడ్ అయితేనేమి, పానీయాలు అయితేనేమి మొత్తం అంతా కూడా ఆయన ఆదేశాల మేరకు జరగడమే కాకుండా ఇది సింహాద్రి అప్పన్న ఆశీస్సుల మేరకు ఇవన్నీ మాకు జరుగుతున్నాయి. ఇది ప్రతి ఏటా మాకు శుభసూచకం, అలాగే మా నమ్మకం కూడా.
ఎంతగా పని చేస్తారు మీరు అలాగా?
అలా ప్రతి ఇంచుమించుగా ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అలా కార్యక్రమాలు.
ఏం మంచిదారు చెప్పండి.
పులిహోర ఒకటి, చక్కెర పొంగలి, అలాగే బాదం మిల్క్ ప్రతి ఏటా కూడా అలా పంచుతుంటాము అందరం కలిసి. మాకు స్వామికి చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజు కోసం అందరం కూడా ఎదురు చూస్తుంటాం.
అంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయా?
తప్పకుండా నెరవేరుతాయి. స్వామి మీద అంత నమ్మకం అందరికీ, ప్రజలకు కూడా అంత మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సింహాద్రి నరసింహస్వామి అప్పన్న స్వామి అనే ఉత్తరాంధ్ర విలవేలిపైన మరి ఈ దేవుడి కొండ చుట్టూ 32 కిలోమీటర్లు అధిక సంఖ్యలో భక్తులు మరి సుమారు మాకు తెలిసినప్పటి నుంచి ఒక 100 సంవత్సరాల నుంచి ఈ ప్రదక్షిణలు మరి మొదలుపెట్టడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు ఈ 32 కిలోమీటర్లు కూడా భక్తి శ్రద్ధలతో చుట్టూ 32 కిలోమీటర్లు నడుస్తూ ఉంటారు. చెప్పులు లేకుండా కూడా నడిచి ఈ సింహాద్రి అప్పన్న తాలూకా మరి పుణ్యక్షేత్రం చుట్టూ కూడా ఒక భక్తి శ్రద్ధలతో కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఈ మన రాష్ట్రం మొత్తం మీద నలుమూలల గుండా ఉన్న భక్తులందరూ కూడా మరి భక్తి శ్రద్ధలతో నడుస్తూ ఉంటారు. దీనికి చాలామంది మరి భక్తులకి సర్వీస్ చేయడానికి సేవా సంస్థలు అనేక రకాలుగా మరి ఇక స్నాక్స్ కానీ, టీ కానీ, లేకపోతే ప్రసాదాల రూపంలో అందరికీ కూడా భక్తులకి మందులు, అలాగే ఉచితంగా వాటరు, మజ్జిగ ప్యాకెట్, మజ్జిగలు ఇవన్నీ కూడా మరి పంపిణీ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరి మా తరపున మరి భక్తుల తరపున మరి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇక ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధి చెందుతూ మరి ప్రజలు ఎప్పుడు కూడా మరి సింహాద్రప్పన్ని ఒక భక్తి శ్రద్ధలతో కొలవడం వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని, సుఖశాంతులతో ఉంటారని మరి జనాలు నమ్ముతూ ఉన్నారు. మరి సింహాద్రప్పని కూడా ఎప్పుడు మరి అందరికీ మరి మంచి చేస్తూ మంచి చేస్తారని ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతున్నారు.
అప్పని నమ్ముకుంటే ఎటువంటి కష్టాలు తీరుతాయి ఏంటి?
ఈ భారతదేశంలో హిందువులకి అతి పవిత్రమైనటువంటి గిరి ప్రదక్షిణ ఏదైనా ఉందంటే అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాత మన సింహాద్రప్పన్న గిరి ప్రదక్షిణే. ఇది 32 కిలోమీటర్లు. ఈ చుట్టుపక్కల భారతదేశం మొత్తం మీద చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ సింహాద్రప్పన్న నిలవేలుపుగా కొలుస్తూ ఆయన గిరి ప్రదక్షిణలో ప్రతి కుటుంబం నుండి ఉదయాన్నే భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ 32 కిలోమీటర్లు కాలినడకన తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి అలాగే ఈ 32 కిలోమీటర్లు తిరిగి మరలా సింహాద్రప్పన్నని దర్శించుకొని ఇంటికి చేరుతారు. ముఖ్యంగా ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువుల తాలూకా నమ్మకమైన దేవుడు ఏదైతే ఆ దేవుని సలనాశీస్సుల్లో ఈ ప్రాంతంలో మేమందరం ఎదిగాము. అందువల్ల ఆ దేవుడికి సేవ చేసుకుంటే మనం మనకు సేవ చేసుకున్నట్టే అని చెప్పి మాతో ఏదైతే మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ ఒమ్మి సన్యాసరావు గారి ఆధ్వర్యంలో వచ్చే భక్తులకి అన్ని రకాలైనటువంటి సకల సౌకర్యాలు ఈ ప్రాంతంలో కల్పిస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ మెడికల్ క్యాంప్ అయితేనేమి, అక్కడ జీవీఎంసీతో వాటర్ సప్లై అయితేనేమి, ఇక్కడ వారికి కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ అయితేనేమి, టీ అయితేనేమి, సమోసా అయితేనేమి భక్తులకి అందరికీ భక్తి భావంతో అందించి వారి సేవలతో సన్యాసరావు గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఏంటి మరి ఫస్ట్ టైం రావడం ఏంటి?
ఫస్ట్ టైమేనండి.
ఎంతమంది వచ్చారు?
మొత్తం నలుగురు వచ్చాం, ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు వచ్చాం.
ఏనా నొప్పి అనిపిస్తుందా?
నప్పేం అనిపించట్లేదు, అందరూ ఈ చల్లగాలల్లో విశాఖపట్నం చల్లగాలలో అలా వెళ్తున్నాం.
టోటల్ ఎన్ని కిలోమీటర్లు?
మొత్తం 32 కిలోమీటర్లు. ప్రెజెంట్ ఇప్పుడు ఒక 8 కిలోమీటర్ల వరకు వచ్చాం. అంతా కూడా స్వామివారి భక్తితో ముందు సాగుతూ ఉన్నాం.
ఎందుకు రావాలనిపించింది మీకు?
అంతా అంటే మొక్కులు వల్ల, దేవుడి మీద ఉన్న భక్తి వల్ల మేమందరం కూడా రావాల్సి వచ్చింది. అండ్ వారాహి లక్ష్మీనరసింహ స్వామి అంటే మా పవన్ కళ్యాణ్ గారు అత్యంత భక్తి హీనం కాబట్టి మాకు కూడా వారాహి లక్ష్మీ నరసింహ స్వామి అంటే మాకు కూడా అలాగా వచ్చిందన్నమాట.
నమ్మకం ఉందా అయితే?
ఆ నమ్మకం కాబట్టి మేము అందరం కూడా ముందుకెళ్తున్నాం.
నేను వెళ్ళండి, వెళ్ళండి. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇక్కడేనండి, లోకలే, గోపాలపట్నం అండి.
ఫస్ట్ టైమా ఏంటి?
15 సార్లు చేస్తుంది సార్, 15 సార్లు ప్రతి.
ఎలా ఉంది వాకింగ్?
బాగా ఉంది సార్.
మీరు ఎక్కడి నుంచి?
మాది నడుపూరు, గాజువాక నుంచి నడుపూరు.
ఫస్ట్ టైమా ఏంటి?
ఫస్ట్ టైం అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా బాగుంది. ఇంకా వర్షం పడితే ఇంకా బాగుంటది. నొప్పులు అయితే ఇప్పటివరకు ఏం లేదు, ఇంకా నడిస్తే తెలుస్తుంది.
నొప్పులు ఎక్కువ ఉన్నాయా?
లేదు లేదు లేదు.
మీరమ్మా
అరుణని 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 అన్నాడా లైవ్ లో?
చెప్పండి, ఎలా ఉంది వాకింగ్?
చాలా బాగుందండి.
ఏ ఊరు మీది?
మాది సబ్బవరం మండలం, అజనగిరి గ్రామం.
ఫస్ట్ టైమా ఏంటి?
ఫస్ట్ టైము, ఇదే ఫస్ట్ టైము.
నొప్పులే ఉన్నాయా? నొప్పులే ఉన్నాయా?
మొక్కులే నొప్పులే ఏం లేవండి. నేను ఆల్రెడీ దుర్గమ్మగిరి తిరుగుతూ ఉంటాను. నొప్పులు ఏం లేవు, చక్కగా ఉంది. ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
ఎన్ని గంటలు బయలుదేరారు మార్నింగ్?
మేము 3:30 కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాం. ఫస్ట్ మా మెట్టి దగ్గర.
అప్పని నమ్ముకుంటే కష్టాలు తీరిపోతాయా?
అందుకనే కదా మరి, కష్టాలు తీరితేనే కదా. ఓకే.
Rolling.
Do subscribe saakshyamvizag. Watch, like, share and comment. Thank you.